So hi friends, welcome to Lalitha Tarot channel. I'm Kumar. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ ఇప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నాం. ఈ లాంగ్ రీడ్లో సో న్యూ బిగినింగ్కి సంబంధించినటువంటి లాంగ్ రీడ్ అండి. చాలామంది వ్యూవర్స్ అడుగుతూ ఉంటారు, మెసేజ్ పెడుతూ ఉంటారు, సార్ ఇలా మాకు న్యూ బిగినింగ్ అనేది ఉంటుందా? సో బిజినెస్ పరంగా కానీ, లేదు మీకు ఇష్టమైన పర్సన్ మిమ్మల్ని గ్యాప్ వచ్చింది, మిస్ అయ్యారు, మళ్ళీ బిగినింగ్ అనేది ఉంటుందా సార్? బిజినెస్లో కొంచెం డల్గా ఉంది, సో న్యూ బిగినింగ్ ఉంటుందా, మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుందా, ఎలా ఉంటుంది లైఫ్, ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారండి. సో దానికి సంబంధించి ఒక లాంగ్ రీడ్ అయితే ఈరోజు మనం చేయబోతున్నాం. సో వ్యూవర్స్, సో ఛానల్లో మనకి చాలా వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. అన్ని లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకా లాంగ్ రీడ్స్ చాలా చేయబోతున్నాం. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలానే అమ్మవారి ఆశీస్సులు కూడా మా వ్యూవర్స్ మీద సో ఎప్పుడు కూడా ఉండాలి. సో ఈరోజు చూద్దామండి long read. So new beginning ఎలా ఉంటుంది. సో ఏదైనా మీకు ఇష్టమైనటువంటి పర్సన్ మీకు మధ్య చిన్న గ్యాప్ అనేది అరైజ్ అయింది. సో ఆ గ్యాప్కి సంబంధించి గ్యాప్ మళ్ళీ రెడ్యూస్ తగ్గుతుందా తగ్గదా, గ్యాప్ మళ్ళీ న్యూ బిగినింగ్ ఎలా ఉంటుంది, కలుస్తారా కలవరా, సో ఏదైనా సరే అండి. ఇంకా సో సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అనే దానికి సంబంధించి మనం ఈరోజు ఒక లాంగ్ రీడ్ అయితే చేయబోతున్నాం. సో కొన్ని కార్డ్స్ పిక్ చేద్దామండి. సో మనకి యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజ్ ఇస్తుందని చూద్దాం. యూనివర్స్ మనకి ఎలాంటి మెసేజ్ ఇస్తుంది, సో పాజిటివ్ మెసేజ్ ఇస్తుందా, నెగిటివ్ మెసేజ్ ఇస్తుందా, న్యూ బిగినింగ్ ఎలా ఉండబోతుంది, ఎలా స్టార్ట్ చేయబోతున్నాం న్యూ బిగినింగ్. సో యూనివర్స్ మనకి ఇస్తున్నటువంటి మెసేజ్ ఏం మెసేజ్ ఇస్తుంది యూనివర్స్. సో ఇది మనం ఒకసారి ఒక లాంగ్ రీడ్ అనేది మనం చూద్దామండి. సో ఫ్రెండ్స్, కొన్ని కార్డ్స్ అయితే ప్రజెంట్ పిక్ చేద్దాం. కార్డ్స్లోంచి సో మనం లాంగ్ రీడ్ అయితే చేద్దాం. And 3, 4 and 5. So friends, ఇలా మనం కొన్ని కార్డ్స్ అయితే పిక్ చేసాం. సో ఇందులో నుంచి మనకి యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది, సో పాజిటివ్ మెసేజ్ ఇస్తుందా, నెగిటివ్ మెసేజ్ ఇస్తుందా, ఏం మెసేజ్ ఉంది, న్యూ బిగినింగ్కి సంబంధించినటువంటి ఎలాంటి మెసేజ్ ఇందులో ఉంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఒకసారి ఒక్కొక్క కార్డు ఒక్కొక్క కార్డు రీడ్ చేద్దాం మనం. So first one. So friends, మనకి యూనివర్స్ ఫస్ట్ కార్డులోను ఫుల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. సో మనకి ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, సో మీరు ఇదివరకు చేసినటువంటి వర్క్ కానీ, లేదు మీ నుంచి విడిపోయినటువంటి మీ పర్సన్స్ కానీ ఎండింగ్లో ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ మీరు న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫస్ట్ మనకి యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి మెసేజ్ ఇదే అండి. మీరు ఇదివరకు చేస్తున్నటువంటి వర్క్ ఏదైతే ఉందో, లేదు మీకు మీ పర్సన్కి మధ్యన వచ్చినటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉందో, సో అది ఎండ్ అయిపోయింది.
ఇప్పుడు ఇద్దరు కూడా న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తూ ఉన్నారు. బిగినింగ్ ఉండబోతూ ఉంది, కొంత చేంజ్ అయితే రాబోతూ ఉంది. ఖచ్చితంగా ఎండ్ తర్వాత ఎండ్ సైకిల్స్ అనేవి అంటే టైం సైకిల్ అనేది మళ్ళీ రాబోతూ ఉంది. సో ఎండ్ తర్వాత ఖచ్చితంగా బిగినింగ్ అనేది ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి స్టార్ట్ తోటి మీరు రాబోతూ ఉన్నారు. సో దాంట్లో అయితే ఎలాంటి డౌట్ లేదని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తూ ఉందండి. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ మీరు ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ప్రజెంట్ అయితే మీరు ఎండింగ్లోనే ఉన్నారు, ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు. సో ఇక్కడి నుంచి మళ్ళీ బిగినింగ్ కోసం మీరు ఆలోచిస్తూ ఉన్నారు. బిగినింగ్ ఎలా ఉండాలి, ఇప్పుడైతే ప్రజెంట్ ఎండ్ అయిపోయింది మనం చేస్తున్న వర్క్ కానీ లేదు ఇతర సిచ్యువేషన్స్ ఏవైనా సరే ప్రజెంట్ అయితే ఎండ్ అయిపోయింది. సో న్యూ బిగినింగ్ అనేది ఎలా ఉండాలి, సో దాని గురించే మీరు 24 అవర్స్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈసారి వచ్చేటువంటి బిగినింగ్ సో బాగుండాలి, ఈసారైనా సక్సెస్ అవ్వాలి, ఈసారి ఎలాంటి ఎండింగ్ ఉండకూడదు, కంటిన్యూస్గా మనం బిజినెస్ అయితే చేస్తూ ఉండాలి, సో పర్సన్స్ని అయితే మిస్ అవ్వకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి మీరున్నారు. సో యూనివర్స్ కూడా అదే చెప్తూ ఉందండి. యూనివర్స్ ప్రజెంట్ మీరు ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు, మీ బిజినెస్కి సంబంధించి కానీ లేదు ఇతర యాక్టివిటీస్లో కానీ మీరు ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు, బిగినింగ్ కోసం ఆలోచిస్తూ ఉన్నారు, న్యూ బిగినింగ్ కోసం మాత్రమే థాట్ చేస్తూ ఉన్నారు. ఆ న్యూ బిగినింగ్ కూడా మీరు చాలా బాగుండాలని కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా అది న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది అని చెప్పేసి చేంజ్ అయితే వస్తుంది. సో ఒక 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 ప్రాబ్లంలో నుంచి మీరు హ్యాపీనెస్లో ఖచ్చితంగా అయితే చేంజ్ అవుతారు అని చెప్పేసి యూనివర్స్ మనకి మెసేజ్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఎండ్ ఇక్కడితో అయిపోదు. సో ఎండ్ ఈ వర్క్ అయిపోయినా సరే ఇంకొక దాంట్లోకి మీరు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వటం జరుగుతుంది. సో అక్కడ మీరు ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధించడం జరుగుతుందని చెప్పేసి సో మనకి యూనివర్స్ అయితే మెసేజ్ ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ కార్డ్ రీడ్ చేద్దాం. సో నెక్స్ట్ కార్డ్ చెప్తూ ఉందండి, కొంతవరకు రికవరీ అయితే ఉంటుంది. చాలా ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేశారు. సో మీరు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ నుంచి సో ఇందాక మనకి యూనివర్స్ చెప్పినట్లుగా ఎండ్ స్టేజ్లో ఎండింగ్లో ఉన్నారు. సో అక్కడి నుంచి న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రికవరీ అయితే ఉంటుంది. సో అదే కాదండి, మీరు ఏదైతే ఇంతకుముందు వర్క్స్ చేశారో సో ఆ వర్క్స్లోంచి మీరు కొన్ని సిచ్యువేషన్స్ నేర్చుకున్నారు. సో ఇది నెక్స్ట్ ఎలా ఉండాలి, నెక్స్ట్ ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఇది ఇదివరకు మనం మిస్టేక్ చేసాం, సో ఈసారి ఏం చేయకూడదు, ఎలా ఉండాలి అనేటువంటి కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే మీరు బాగా ఐడెంటిఫై చేశారు. ఆ మిస్టేక్స్ని ఈసారి వచ్చేటువంటి వర్క్లో చేయకూడదు అని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా అదే చెప్తుంది. మీరు ఇంతకుముందు ఏదైతే వర్క్స్ చేశారో అందులో ఉండేటువంటి మిస్టేక్స్ని కూడా మీరు ఫైండ్ అవుట్ చేయండి, ఈసారి చేయకుండా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. దాంతోపాటు మీరు ఎవరినైతే మిస్ అయ్యారో, ఏ ప్రాబ్లమ్స్ అయితే ఒకవేళ మీ పర్సన్ అయ్యి ఉంటే, మీకు ఇష్టమైన పర్సన్ అయ్యి ఉంటే, మీరు ఏ ప్రాబ్లమ్స్ అయితే మీరు మిస్ అయ్యారో సో ఆ ప్రాబ్లమ్స్ ఎందువల్ల క్రియేట్ అయినాయో అలా క్రియేట్ అయినటువంటి సిచ్యువేషన్స్ని మీరు మళ్ళీ చేయొద్దు. సో అలా చేయటం వల్ల ఏంటంటే మళ్ళీ మీ పర్సన్స్ దూరం అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. సో కాబట్టి ఈసారి కేర్ఫుల్గా ఉండండి. సో రికవరీ ఉంటుంది ఖచ్చితంగా. మీ పర్సన్స్ అనేది మీరు లూజ్ అయ్యి ఉంటే, మీ పర్సన్స్కి కానీ గ్యాప్ వచ్చి ఉంటే సో ఖచ్చితంగా ఆ గ్యాప్ అనేది రికవరీ అవుతుంది. మళ్ళీ మీరు దగ్గర అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. సో యూనివర్స్ ఖచ్చితంగా రికవరీ సిచ్యువేషన్ ఉంటుంది అని చెప్పేసి చెప్తుందండి. రికవరీ సిచ్యువేషన్ అంటే బిగినింగ్స్. సో కొత్తగా మళ్ళీ మీరు బిగినింగ్స్ అనేవి స్టార్ట్ అవటం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ నుంచి మనకి మెసేజ్ అయితే అందుతూ ఉందండి. సో నెక్స్ట్ కార్డ్ రీడ్ చేద్దాం. సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ అండి. సో మనం ఏదైతే చెప్తున్నామో యూనివర్స్ మనకు కరెక్ట్ ఆన్సర్ ఇస్తూ ఉంది. సో న్యూ బిగినింగ్స్ ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది. సో 100 to 100% న్యూ బిగినింగ్ ఉంటుంది. మీరు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. సో చాలామంది మీలో విల్ పవర్ని క్వశ్చన్ చేశారు, మీ హార్డ్ వర్క్ని క్వశ్చన్ చేశారు, మీ హార్డ్ వర్క్ని చాలాసార్లు క్వశ్చన్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. మీ మీద మిమ్మల్ని నమ్మనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు మీ మీద నమ్మకం అనేది కుదురుతూ ఉంది. సో ఖచ్చితంగా మీలో మీరు ఒక విల్ పవర్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకుంటూ ఉన్నారు. సో మీరు మీ నుంచి దూరమైనటువంటి పర్సన్స్ కూడా తిరిగి వస్తారు అనేటువంటి నమ్మకంతో మీరు ఉన్నారు. మీరు ఇదివరకు ఏదైతే లాస్ అయ్యారో ఆ లాస్ అయినటువంటి మొత్తాన్ని కూడా మేము తిరిగి మళ్ళీ రికవరీ చేసుకోగలం అనేటువంటి నమ్మకంతో మీరు 100% ఉన్నారు. సో కాబట్టి మీ మీద మీకు పూర్తి నమ్మకం అనేది ఉంది. సో ఆ నమ్మకాన్ని ఇంకా పెంచుకుంటూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా అదే చెప్తూ ఉంది, ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్స్ అనేవి ఉంటాయి అని చెప్పేసి యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. అది కూడా త్వరలోనే, అత్యంత చేరువలోనే మీకు న్యూ బిగినింగ్స్ ఉంటాయి అని చెప్పేసి యూనివర్స్ నుంచి ఆ గట్టి మెసేజ్ అనేది మనకి వస్తూ ఉంది. సో దాంతోపాటు మీరు కొన్ని మిస్టేక్స్ కూడా చేశారు. ఆ మిస్టేక్స్ని మళ్ళీ చేయొద్దు. అందులో చేసింది బ్లైండ్గా మీరు నమ్మటం. సో థర్డ్ పర్సన్ కానివ్వచ్చు, ఇంకొక పర్సన్స్ కానివ్వచ్చు, మీరు బ్లైండ్గా కొంతమందిని నమ్మారు. దానివల్ల కొంతవరకు మీరు లాస్ అవటం అనేది జరిగింది. సో దానివల్ల మీకు ఇష్టమైనటువంటి పర్సన్స్ను కూడా మీరు మిస్ అయ్యారు. సో ఈ ప్రాబ్లమ్స్ ఏదైతే అరైజ్ అయినాయో, సో ఈ ప్రాబ్లమ్స్ని మళ్ళీ మీరు క్రియేట్ చేసుకోవద్దు. సో ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ క్రియేట్ అయితే మీరు ఎలా ఓవర్కమ్ చేయాలో కూడా సో కొన్ని ప్లాన్స్ని మీరు తయారు చేసుకొని పెట్టుకోండి. ఎవరిని కూడా సో బ్లైండ్గా నమ్మద్దు. సో ఒకటికి రెండు సార్లు ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ మనకి మెసేజ్ అయితే ఇస్తూ ఉందండి. సో చాలా చాలా వరకు చాలా చాలామందిని మీరు నమ్ముతున్నారు. సో అది మీకు కొన్నిసార్లు అసెట్ అవుతుంది, కొన్నిసార్లు మీకు అదే ప్లస్ అవుతుంది, కొన్నిసార్లు అదే మైనస్ అవుతుంది. సో మీరు చాలామందిని నమ్ముతున్నారు. సో అలా నమ్మేటప్పుడు కూడా బ్లైండ్గా నమ్మద్దు అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీకు బిగినింగ్ అయితే ఉంటుంది. ఆ బిగినింగ్లో ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తూ ఉంది. సో మళ్ళీ న్యూ బిగినింగ్తో ఎప్పుడైతే మీరు అప్కమింగ్ వస్తారో ఆ బిగినింగ్లో మళ్ళీ మీరు ఇంతకుముందు ఏదైతే మిస్టేక్స్ చేశారో ఆ మిస్టేక్స్ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు, చాలా కేర్ఫుల్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ మనకి మెసేజ్ అనేది ఇస్తూ ఉందండి. సో అదే కాదు, యూనివర్స్ నుంచి ఇంకా మనకి మెసేజెస్ వస్తూ ఉన్నాయి. సో పాసిబిలిటీస్ గురించి కూడా చెప్తుంది యూనివర్స్. సో మీ దగ్గర పాసిబిలిటీస్ ఉన్నాయి, మీరు చేయగలరు, ఆ స్ట్రెంగ్త్ ఉంది, కరేజ్ ఉంది, మీ దగ్గర ధైర్యం ఉంది. సో యూనివర్స్ మీకు ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. యూనివర్స్ మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ నింపుతుంది, పాజిటివ్ నేచర్ మీలో ఉంది. సో ఖచ్చితంగా మీరు సాధించగలరు అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. దాంతోపాటు మీరు చాలా ఇన్నోసెన్స్ పర్సన్. సో ఇన్నోసెన్స్ అంటే నమ్ముతారు. సో అందరినీ కూడా నమ్మారు ఇంతకుముందు. సో కాబట్టి న్యూ బిగినింగ్స్ గురించి మళ్ళీ ఆలోచించాల్సినటువంటి సిచ్యువేషన్స్ అనేవి వచ్చినాయి. సో ఈసారి న్యూ బిగినింగ్లో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో న్యూ బిగినింగ్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు చేసినటువంటి మిస్టేక్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా సో మీరు చేయొద్దు అని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకు ఒక సో గట్టి ఆ మెసేజ్ అయితే వస్తూ ఉంది. సో మీ లైఫ్ చాలా బాగుండబోతుంది. న్యూ బిగినింగ్లో ఇప్పుడు ఉండేటువంటి లైఫ్ కన్నా న్యూ బిగినింగ్లో ఉండేటువంటి లైఫ్ అనేది సో ఇంకా మీకు హెల్తీగా ఉండబోతుంది, హ్యాపీనెస్ క్రియేట్ చేయబోతుంది. సో న్యూ బిగినింగ్ లైఫ్ అనేది చాలా బాగా ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ నుంచి సో మెసేజ్ అనేది వస్తూ ఉందండి. కొంతవరకు ఆ ప్రెజర్ అనేది ఉంటుంది. సో అంటే ఇంతకుముందు చేసినటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో సో ఎండ్కి రావటం, మీ నుంచి మీ పర్సన్ అనేది విడిపోవటం, ఆ గ్యాప్ అనేది క్రియేట్ అవటం, సో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది కోరుకోవటం, ఇవన్నీ ఏంటంటే కొంత ప్రెజర్ అనేది ఉంటుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. బట్ అయినా సరే ఎక్కడా కూడా అండి విల్ పవర్ని మిస్ అవ్వద్దు. ఆ విల్ పవర్ని ఇంకా మీరు పెంచుకోండి. ఎప్పుడైతే మీ దగ్గర ఆ will power ఉందో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ నుంచి మనకు మెసేజ్ అయితే సో వస్తూ ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది, వారు ఎమోషనల్ పర్సన్, మీరు చాలా ఎమోషనల్ పర్సన్. సో చిన్న చిన్న సిచ్యువేషన్స్ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఆల్రెడీ మీరు ఒక స్టేజ్లో ఎండింగ్లో ఉన్నారు. అది బిజినెస్ కానివ్వచ్చు, మీ పర్సన్ తోటి వచ్చిన చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, ఇంకొక రకంగా కానివ్వచ్చు, ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు. న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది. సో న్యూ బిగినింగ్లో మాత్రం హార్డ్గా ఉండమని చెప్తుంది. సో ఖచ్చితంగా ఆ డెవలప్మెంట్ అనేది ఉంటుంది అని చెప్తుంది. కొంతవరకు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. సో ఆ డిసప్పాయింట్మెంట్కి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కుంగిపోవద్దు. అది ఓల్డెన్ డేస్లో అయినా ఇప్పుడు న్యూ డేస్లో అయినా బిగినింగ్స్లో అయినా కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. సో హార్డ్గా ఉండండి. సో ప్లాన్స్ కరెక్ట్గా తయారు చేసుకోండి. వాటితో పాటు మీరు చాలా సక్సెస్ అవడానికి చాలా రూట్స్ ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ కూడా రాబోతూ ఉన్నాయి. అండ్ మీరు న్యూ ఐడియాస్ తోటి కూడా ముందుకెళ్ళటానికి, కొత్త కొత్త ప్లాన్స్ని క్రియేట్ చేసుకోవడానికి, న్యూ ఐడియాస్ తోటి కూడా ముందుకెళ్ళటానికి సో న్యూ బిగినింగ్స్లో అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో యూనివర్స్ ఒక పాజిటివ్ వేస్ని, ఆ పాజిటివ్ నేచర్ని మీలో క్రియేట్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా హోప్ అయితే ఉంచుకోండి. సో న్యూ బిగినింగ్ చాలా బాగా ఉండబోతుంది. న్యూ బిగినింగ్లో ఇంకా మీరు కొత్త కొత్త వర్క్స్ చేయడానికి, లేదు విడిపోయినటువంటి పర్సన్స్ హ్యాపీగా మళ్ళీ మీ దగ్గరికి రావడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. సో అండ్ నెక్స్ట్ లాస్ట్ అండి, కాన్ఫిడెంట్గా ఉండండి. సో యూనివర్స్ కరెక్ట్ మెసేజ్ ఇస్తుందండి. మనం ఏ క్వశ్చన్ అడిగినా సరే యూనివర్స్ నుంచి మనకి రిలేటెడ్ ఆన్సర్ అనేది, కరెక్ట్ ఆన్సర్ అనేది మనకు వస్తుంది. సో కాన్ఫిడెంట్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీలో ఆ కరేజ్ ఉంది, సో మీరు ఆ ధైర్యం ఉంది, న్యూ బిగినింగ్ మీకు దగ్గరలోనే ఉంది, న్యూ బిగినింగ్ రాబోతూ ఉంది. సో మీరు will power miss అవ్వద్దు, చాలా ధైర్యంగా ఉండండి, చాలా కాన్ఫిడెంట్గా ఉండండి. సో ఆ కాన్ఫిడెంటే మిమ్మల్ని న్యూ బిగినింగ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. మీ పర్సన్ ఎవరైతే మీ నుంచి విడిపోయారో, మీ పర్సన్ విడిపోయారో, మీ పర్సన్ మళ్ళీ తిరిగి హ్యాపీగా మీ దగ్గరికి వచ్చేటువంటి సిచ్యువేషన్స్ అయితే సో కనపడుతూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి సో మీరు హ్యాపీగా ఉండండి, సో కరేజ్గా ఉండండి, ఎంకరేజ్గా ఉండండి. సో లైఫ్లో మీరు హ్యాపీ మూమెంట్స్ అనేవి మళ్ళీ రీచ్ అవ్వబోతున్నారు. సో హ్యాపీ మూమెంట్స్ మళ్ళీ మీకు లైఫ్లో రాబోతూ ఉన్నాయి. సో కాబట్టి ఇవన్నీ కూడా మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. సో ఎక్కడ కూడా మీ విల్ పవర్ని మిస్ అవ్వద్దని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకి మెసేజ్ అయితే వస్తూ ఉందండి. సో అంతేకాదు, సో ఇంతకుముందు మీరు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ని ఫేస్ చేశారో, హ్యాపీ మూమెంట్స్ని అనుభవించారో, తిరిగి మళ్ళీ న్యూ బిగినింగ్లో కూడా సో అలాంటి హ్యాపీ మూమెంట్స్ రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో మనకి యూనివర్స్ నుంచి అయితే మెసేజ్ అనేది వస్తూ ఉందండి. ఓవరాల్గా మనం ఒకసారి చూసినట్లయితే సో యూనివర్స్ నుంచి మనకి కరెక్ట్ మెసేజ్ మనం ఏదైతే అడిగామో దానికి సంబంధించినటువంటి కరెక్ట్ మెసేజ్ అనేది యూనివర్స్ నుంచి మనకి సో వచ్చిందండి. సో యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. సో ఒక స్టేజ్లో ఎండింగ్కి వచ్చింది. అంటే అది ఒక స్టేజ్లో మీరు చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అది బిజినెస్ అవ్వచ్చండి, మీకు ఇష్టమైనటువంటి పర్సన్ అవ్వచ్చండి, ఇంకొకటి అయినా అవ్వచ్చు. సో ఏదైనా సరే ఒక యాక్టివిటీ అనేది ఎండింగ్లో ఉంది. సో ఇంకొక యాక్టివిటీ బిగినింగ్లో ఉంది. సో నెక్స్ట్ యాక్టివిటీ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా బిగినింగ్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనే దాని గురించి, లేదు మీ పర్సన్ ఎలా మీరు మీట్ అవ్వాలనే దాని గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీకు పాజిటివ్ థింకింగ్ అయితే ఉంది, పాజిటివ్ మనకి యూనివర్సిటీ నుంచి పాజిటివ్ మెసేజ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా మీరు మీ పర్సన్ రీచ్ అవుతారు. లేదు మీరు ఏదైతే గోల్ అనుకున్నారో ఆ గోల్ని మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు, గోల్ని ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ నుంచి సో మెసేజ్ అయితే వస్తూ ఉందండి. యూనివర్స్ పాజిటివ్గా ఉండమని చెప్తుంది. పాజిటివ్ థాట్స్, మీలో ఆ విల్ ఉంది, మీలో ఎంకరేజ్మెంట్ ఉంది, సో మీలో ఆ డెడికేషన్ ఉంది, మీరు హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్. సో ఎక్కడ విల్ పవర్ని మిస్ అవ్వద్దు అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఆ will power తోటి ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ ఓవరాల్గా మనకు చెప్తూ ఉందండి. సో కాబట్టి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా జరగాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మీ మనసులో ఏదైతే ఉందో సో అది అమ్మవారి దయ వల్ల సో ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి మా ఛానల్ తరఫు నుంచి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద అందరి మీద ఉండాలి. మా వ్యూవర్స్ మనసులో ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటూ ఉన్నామండి. మా ఛానల్ మీద మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా మా ఛానల్కి ఎలానే ఉండాలి, మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు కూడా ఎలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మా ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్ నెంబర్ ఆఫ్ అప్లోడ్ అవుతూ ఉంటాయండి. లాంగ్ రీడ్స్ అన్నీ కూడా లాంగ్ వీడియోస్లోనే ఉంటాయి. సో లాంగ్ వీడియోస్ కోసం, లాంగ్ రీడింగ్ కోసం లాంగ్ వీడియోస్ని వాచ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఎప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసినా సో వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా రావటం అనేది జరుగుతూ ఉంటుందండి. సో మీ ఎంకరేజ్మెంట్ ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఒపీనియన్ ఏమున్నా కామెంట్ బాక్స్లో చేయండి. సో యూనివర్స్ని మనం అడుగుదాం. సో యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుందో నేను వెంటనే లాంగ్ రీడ్ చేస్తానండి. సో ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో మీ ఒపీనియన్ ఏదైనా సరే కామెంట్ బాక్స్లో సో కామెంట్ చేయండి. So thank you so much.